హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర షూట్ చేసిన వీడియో అనమాట. ఇంకా ఈరోజైతే కజ్జికాయలు కారం చుట్టలు రెసిపీ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే కజ్జికాయల రెసిపీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు కజ్జికాయలు కారం చుట్టలు అనేటివి పాతకాలం నుంచి ఉన్నాయి కదా. ఈ స్నాక్స్ recipes అయితే ఎప్పటికి కూడా ఓల్డ్ అవ్వవు అనమాట. కాబట్టి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా చూడండి, బెల్లం అయితే మేము ఈ పడితో తీసుకున్నాము. పప్పులు బెల్లము మనం ఏ దాంతోనైనా కొలత తీసుకోవచ్చు. ఒక గ్లాస్ పప్పులు అయితే ఒక గ్లాస్ బెల్లం అనమాట. బెల్లం చూడండి, పెద్ద పెద్ద ఉండలుగా కాకుండా మెత్తగా పొడిగా దంచుకొని పప్పులు బెల్లము యాలకులు మొత్తం మిక్సీ కలుపు కలుపుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే అమ్మ మిక్సీ పడతా ఉంటే కొబ్బరి తురుము అయితే తురుము పెడుతున్నాను అందులోకి యాడ్ చేసుకోవడానికి. మనకు కర్జికాయలు అనేటివి చాలా చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఏ పండగైనా ఫంక్షన్స్ అయినా కజ్జికాయలు చాలామంది చేసుకుని తింటారు. చూడండి, ఇంకా అమ్మ మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి అంతా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసి కొబ్బరి తురుము మొత్తం అంతా కలుపుతూ ఉందన్నమాట. ఇంకా నేను ఊరికి వస్తాను వస్తాను కదా, అందుకనేసి కొన్ని ఎక్కువ చేయాలని చేస్తుందన్నమాట. ఇంకా ఇదైతే పెని రవ్వ మైదా పిండి ఫ్రెండ్స్. మనం భక్షాలకు యూజ్ చేస్తాం కదా పెని రవ్వ అదనమాట. ఇంకా కజ్జికాయలకైతే పెని రవ్వ బాగుంటుంది, కొంచెం బాగా సాఫ్ట్గా వస్తాయి అనేసి పెని రవ్వ కలిపింది. మనం గోధుమ పిండి మైదా పిండి అయినా కలుపుకోవచ్చు. ఏంటంటే ఇంకా పెని రవ్వ కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అనమాట నానటానికి. ఇంకా ఉండలుగా చేసి నేనైతే రేకులు రుద్దిస్తూ ఉన్నాను. చూడండి, అలా తడి క్లాత్ మీద వేసుకొని మనం కజ్జికాయలు చేసుకుంటే పొడి అనేది సైడ్లకు అతుక్కోకుండా ఉంటుంది అనమాట అల్లేటప్పుడు. మేమైతే ఇలా చేతులతోనే అల్లుతాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఈగలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయని ఏమనుకోకండి, ఇంకా తీపి పదార్థాలు అంటే ఈగలు వచ్చేస్తాయి కదా. ఇంకా ఇక్కడైతే అక్క చూడండి అల్లేది చూపిస్తున్నాను మీకు. పొడి అనేది సైడ్లకు అంటుకోకుండా అలా కవర్ చేసుకోవాలన్నమాట మనము. ఇవి కూడా గట్టిగా ఉతుక్కోవాలి, లేకపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి అన్నమాట. అలా విడిపోతే ఆయిల్ అంతా భంగం అవుతుంది. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కజ్జికాయలమ్మ డీప్ ఫ్రై చేసింది. మేము అల్లిస్తూ ఉంటే తలా ఒక పని అయితే చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే కారం చుట్టలు చూద్దాము. కారం చుట్టలు కూడా కారం చుట్టలకైతే ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసింది ఫ్రెండ్స్ అమ్మ అయితే. బియ్యం పిండి పప్పుల పిండి అనమాట. ఇదైతే బియ్యం పిండి కడగలేదులేండి, పొడి బియ్యం పిండి. ఇదైతే పొడి బియ్యం పిండిలో అమ్మ అయితే ముందే వాము యాడ్ చేసింది, అది మీకు చూపించలేదని మళ్ళీ ఇలా కలిపి చూపిస్తున్నాను. ఇంకా పప్పుల పిండి యాడ్ చేస్తుంది. ఒక గ్లాసు బియ్యం పిండికి సగం గ్లాస్ పప్పుల పిండి వేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట జంతికలు అయితే. చూడండి, బియ్యం పిండి కొద్దిగా వాము జీలకర్ర అలాగే పప్పుల పిండి ఉప్పు కారం మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు బాగా అంతా కలుపుకోవాలన్నమాట, కారం అన్నీ కలిసిపోయేటట్లు.
ఇంకా ఇంకొక పక్క అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసింది. ఇందులోకి యాడ్ చేయడానికి ఆయిల్ అయితే చూడండి, బాగా హీట్ అయిన ఆయిల్ ఇలా కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట. అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దానికి సరిపడా ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మొత్తం అంతా కలిసేలా కలిపి ఇంకా పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సినంత పిండిని వాటర్ వేసి కలుపుకుంటూ జంతికల గొట్టంలో పెట్టేసి ఇంకా పిండుకోవడమే. మొత్తం అంతా వాటర్ వేసి కలుపుకోకూడదనమాట. కొంచెం కొంచెంగా కలుపుకున్నామనుకో మనకు జంతికలు అనేవి కొద్దిగా గట్టిగా వస్తాయి కదా ఫ్రెండ్స్, కొందరికి అలా రావన్నమాట. ఈ విధంగా చేస్తే ఈ విధంగా అయితే చేసింది ఫ్రెండ్స్ అమ్మ అయితే. ఓన్లీ టూ టూ ఇంగ్రీడియంట్స్ చేసింది, బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట జంతికలు. ఇంకా నేనేమో పిండి పెట్టిస్తూ ఉంటే అక్క చుట్టిస్తుంటే అమ్మ డీప్ ఫ్రై చేస్తుంది అనమాట. ఈ విధంగా చుట్టలు కూడా మొత్తం చేసామన్నమాట. మేమైతే చుట్టలు అంటాము, కొందరు జంతికలు అంటారు, మురుకులు అంటారు, ఒక్కొక్క సైడ్ ఒకలా పిలుస్తారనమాట. ఇంకా చుట్టలు చేయడం కూడా అయిపోయింది. ఈ విధంగా చేసాం ఫ్రెండ్స్ కజ్జికాయలు, కారం చుట్టలు. మనకి ఇవి చాలా బాగుంటాయి కదా అసలుకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.